విషయంలో యష్మి సహాయంతో సీసీటీవీ ఫుటేజ్ ద్వారా దేవ మిథున ఆచూకీ తెలుసుకోవడం జరుగుతుంది. మిథునను కలుసుకోవడం జరుగుతుంది. మిథునని ఒక్కసారిగా చూసిన తర్వాత దేవ కళ్ళల్లో ఆనందము చూసి మిథునకి అర్థమైపోతుంది, దేవ తన గురించి ఎంత బాధపడ్డాడో, ఎంతగా తప్పించాడో అన్న విషయాన్ని అర్థం చేసుకుంటుంది. ఒక్కసారిగా మిథున చేతిని చూసి దేవ తల్లడిల్లిపోతాడు. మిథున ఎందుకు ఇలా చేశావు అని, నేను పిలుస్తున్నా నీకేమో వినిపించడం లేదు, మరి నాకేం చేయాలో అర్థం కావట్లేదు, కిటికీ అద్దం పగలు కొడితే ఆ శబ్దానికైనా నా వైపు చూస్తావు అనుకున్నాను, ఎలాగోలా దేవుడు దయవల్ల నువ్వు నా వైపు చూసావు అని చెప్పగానే, అయితే తన కాపలాగా ఉన్న రౌడీలు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే మిథునని పారిపోతున్న మిథునని తీసుకొచ్చి మరలా ఇంట్లో పడేస్తారనమాట. ఆ పడి పడేయడం ఏంటి అంటే అమ్మాయికి ఆ చెక్క తగిలి దెబ్బ తగులుతుంది. వామ్మో ఇప్పుడు మిథునకి దెబ్బ తగిలిపోయింది, ఆ దుర్మార్గుడు ఆ లాయర్ మమ్మల్ని మనల్ని బ్రతకనివ్వడు అని చెప్పని ఫోటో పెడతాడు. ఇట్లా అమ్మగారికి పారిపోతూ ఉంటే దెబ్బ తగిలింది అన్నట్టు చెప్తారు, వీళ్ళ వల్ల తగిలింది అన్నట్టు చెప్తారు. అయితే వాళ్ళు ఆ ఫోటోని చూడగానే ఒక్కసారిగా ఈ ఆదిత్య షాక్ అయిపోతాడు, కోపం వచ్చేస్తుంది. మిథునకి ఏం జరిగినా కూడా తట్టుకోలేడు అనమాట. దేవా ప్రేమ ఒక రకం అయితే ఇప్పుడు ఆదిత్య ప్రేమ ఇంకొక రకం అనమాట, ఉన్మాద ప్రేమ అని చెప్పచ్చు. ఇప్పుడు ఏం తెలియనట్టుగా ఇంటికెళ్ళి మిథున కనిపించడం లేదు, ఆ దేవాని ఏదో చేస్తుంటాడని దేవా మీద నాటకాలు పడుతూ ఉన్నాడు. అయితే అక్కడే ఒక పెద్ద ట్విస్ట్ జరుగుతుంది. ఫోన్ మాట్లాడుతూ అలాగే ఆ ఫోన్ చూస్తూ ఇక మిథున లేకపోతే ఎలాగా, మిథున కావాలని ఏదో ఒకటి చేస్తుంటారు, ఇప్పుడు ఏంటి అని అయితే మాట్లాడుతూ ఉంటే ఆ ఫోటో అలాగే ఉండిపోతుంది అనమాట, వాళ్ళు పంపించిన ఫోటో. అది సత్యమూర్తి గమనిస్తాడు. మిథునకి తలకి దెబ్బ తగిలిన్న ఫోటో తన ఫోన్లో ఉంది అంటే దీనికి తెలుసుండాలి ఏ విషయం అనేది, మిథునకి సంబంధించిన విషయం ఏదో ఒకటి తనకు తెలుసుండాలి. కానీ ఇప్పుడు నేను చెప్తే వీళ్ళు నమ్ముతారా, మన మీద చాలా కోపంగా ఉన్నారు, అందుకనే దేవాకే ఫోన్ చేసి చెప్దామని అయితే అనుకుంటాడనమాట. అయితే అదే టైంలో ఇంకా మిథున దేవా దగ్గర ఉంట ఇద్దరు ఉన్నారు కదా, యష్మి కూడా హెల్ప్ చేసింది కదా, ఇక దేవాకి ఫోన్ చేస్తాడు. మా నాన్న ఫోన్ చేస్తున్నాడు ఏంటి అని అంటే, ఆదిత్య దగ్గర ఫోన్లో మిథున ఫోటో కనిపించిందిరా, తలకి దెబ్బ తగులుండడం చూశాను నేను అని అయితే చెప్తాడనమాట. ఇక్కడ రియల్గా కూడా చూసినా కూడా మిథునకి తలకి దెబ్బ తగులుంటుంది. అంటే ఆదిత్యని కిడ్నాప్ చేయించాడా, ఆ ఆ పోలీస్ చెప్పినట్లు ఎవరో అంటే డబ్బు కోసం చేయలేదు, కోపంతో చేయలేదు, అంటే హరివర్ధన్ మీద కోపంతో చేయలేదు, ఇది ఎవరో కావాలని చేసిన పని, నీ మీదకి క్రియ రప్పించడం కోసం అన్నట్టు చేసిన పని అయితే చెప్పడంతో ఒక్కసారిగా ఆదిత్య మీద కూడా డౌట్ వస్తుంది. కానీ ఏం తెలియనట్టు మరి నా దగ్గర ఎలా మాట్లాడాడు, మిథునకి ఎలా ఉందో, ఏ పరిస్థితిలో ఉందో, కనీసం ఒక క్లూ కూడా దొరకలేదు, ఇవన్నీ చెప్పాడు, అంటే ఆదిత్యని ఇదంతా చేశాడా అని అయితే అర్థం చేసుకుంటాడనమాట. ఇంకా విషయం ఏంటి అంటే మిథునకు కూడా తెలీదు ఆదిత్యనే తనని కిడ్నాప్ చేశాడు అన్న విషయం మిథునకు కూడా తెలియదు. ఎందుకంటే రౌడీలు మాత్రమే ఉన్నారు, తను కిడ్నాప్ చేసిన రౌడీలే అన్నట్టు అనుకుంటుంది, కానీ ఏ పర్పస్ కోసము ఎవరు అనేది తెలియదు అనమాట. ఇక దేవ మిథున గురించి మిథునకి చెప్తాడు, ఇట్లా ఆదిత్యనే చేయించాడు అని. ఏంటి దేవా నువ్వు చెప్పేది, ఆదిత్య ఇదంతా చేయించడం ఏంటి అంటే నా దగ్గర మాట్లాడి నాకేం తెలియనట్టు మాట్లాడి మిథున నీ గురించి బాధపడుతున్నట్టు కూడా చెప్పాడు, కానీ ఇంత తెలివిగా చేస్తాడు నేను అనుకోలేదు, మీ నా మా నాన్న ఫోటో చూసి చెప్పాడు అని చెప్పగానే షాక్ అవుతుంది. ఇంత దుర్మార్గాన్ని మిథునని అక్కడి నుంచి తప్పించాలని అలాగే ఆ రౌడీని కొట్టేస్తుంటాడు ఫుల్గా. యష్మికి ఫోన్ చేసి మిథున ఆచూకీ దొరికింది అని చెప్పని, అందులో తన చేతికి రక్తము, తన తలకి దెబ్బ, అందులోనూ ఫుడ్ తినకుండా దేవ గురించి ఆలోచిస్తూ ఉంది కదా. ఇక తన కండిషన్ చూసి హాస్పిటల్లో జాయిన్ చేయడం అయితే జరుగుతుంది.